హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక సూపర్ హెల్దీ sweet రెసిపీ చూపిస్తాను. ఏదైనా sweet తినాలనిపిస్తే హెల్దీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు, జుట్టు ఊడిపోయే సమస్య ఉన్నవాళ్ళు అందరూ ట్రై చేయొచ్చండి. చాలా హెల్ప్ అవుతుంది. నువ్వులు, బెల్లం అండ్ పల్లీలతో చేస్తాం కాబట్టి ఇంకా ఆలోచించే పనే లేదు, హ్యాపీగా తినేసేయచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడైతేనే మనకి ఈవెన్గా వేగుతాయి, చాలా టేస్టీగా వస్తాయి పల్లీలు. ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా బాగా దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇందులో మనకి రెండు రకాలు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, బ్లాక్ నువ్వులు, ఏవైనా తీసుకోవచ్చు. రెండు కూడా హెల్త్కి చాలా మంచిది, కాల్షియం పుష్కలంగా ఉంటాయి ఇందులో. ఇలా చిటపటలాడే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. వీటి రెండింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేనైతే పల్లీలకి పొట్టు తీయలేదు, మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసైనా వేసుకోవచ్చు. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండినంత ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకొని లేత పాకం అంటారు కదా, లేత పాకం పట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు పాకం పట్టారంటే సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటాయి. చూడండి, మనం బెల్లం కరిగాక పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చూపించాను కదా, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పిండిని ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇలా బెల్లం పాకం బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక 3 మినిట్స్ పాటు పక్కన పెట్టామంటే కొంచెం వేడి తగ్గుతుంది. మనకి వేడి తగ్గినా కూడా అంత గట్టిగా అయిపోదండి, మనకి లేత పాకం కాబట్టి సాఫ్ట్గానే ఉంటుంది. ఈజీగా మనము ఆరిపోయాక కూడా లడ్డూలు చుట్టుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. కొంచెం వేడి తగ్గాక ఇలా లడ్డూలా చుట్టుకొని తీసుకు.